పిల్లలు నమస్కారమ్మా. ఈరోజు మనము ఆ అక్షరంతో సరళ పదాలు ఎన్ని పదాలు రాస్తున్నాం? మొత్తము యాభై ఐదు పదాలు రాస్తున్నామ్మా. ఇవన్నీ చూడు, అన్ని తలకట్టు పదాలే. చూడవా, ఇది ఏమక్షరం? ఇదే తలకట్టు. ఆ ఆ వచ్చే పదము తలకట్టు. మొత్తం చూడు ఆతోనే వస్తుంది చూడు, తలకట్టు పదాలే అన్నీ. సరేనా? ఇప్పుడు నేను చదువుతాను, నెక్స్ట్ మీరు చదవాలి. సరేనా? ఇప్పుడు చూడండి ఎలా చదవాలంటే ఇది ఆ అలాగనే చదవాలి, ఆ అనకూడదు. సరేనా? అలా మీరు ఎవరు చెప్పకండి, వినండి. అలా, అర, అక్షం, అలక, అచట, అమర, అమరం, అచల, అచలం, అకట, అరక, అధమం, అమల, అదనం, అపర, అమడ, అరవం, అరవ, అసహనం, అదరం, అనంతం, అనంత, అంతం, అరక, అండం, అలసట, అవసరం, అలమర, అవకరం, అడగ. ఇది చూడండి, అవగతం, అతకడం, అనంతరం, అనవసరం, అపజయం, అల అలగటం, అదమడం, అరగంట, అక్షర, అక్షరం, అక్షయం, అసహజ, అవతల, అబల, అమరడం, అమరణ, అనగా, సంచ, అడగ, అందం, అజంత, అజరం, అజర, అనగా, అసంగతం, అసంగతం. చాందిని నువ్వు చదువుమా.
అల, అర, అక్షం, అల, అలక, అచ్చట, అమర, అమర, అమరం,
అలక, అచట, ఆ, ఉమ్, ఉమ్.
అచ్చల, అచలం.
అచల, అచలం. Very good. Sanjanasri నువ్వు చదువుమా.
అకట, అరక, అధమం, అమర, అదనం, అపర, అమడ, అరవం, అరవ, అసహనం.
వెరీ గుడ్ తల్లి. సంజనాశ్రీ నువ్వు చదువుమా, అదే వరుస చదువు.
అలక, అకట,
అకట, ఉమ్.
అరక, అధమం అధమం అమల.
Very good.
అదనం.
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 ఉమ్.
అపర.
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 ఉమ్.
అమద.
అమడ.
అమద.
ఉమ్.
అరవం.
Very good.
అరవ.
ఉమ్.
అసహనం. అసహనం.
అసహనం.
అసహనం.
Very good. Anushka, నువ్వు చదువుమా.
అదరం, అనంతం, అన అనంత, అంతం, అరక, అందం, అలసట అలసట, అవసరం, అలమర, అవకరం, అడగ.
Very good. స్వప్న, నువ్వు చదువుమా.
అవగతం, అతకడం, అనంతరం, అనవసరం, అపజయం, అలగం.
అలగటం.
అలగటం, అదమడం, అరగంట, అక్షర, అక్షరం, అక్షయం, అసహజ.
వెరీ గుడ్ తల్లి. పూర్విక, నువ్వు చదువుమా.
అవతల, అబల, అమర, అమ అమరడం, అమరణ, అన్ అన్ అనగా, అంచ, అడగ, అం అందం, అజంత, అజ అజంత.
అజరం.
అజరం అజరం, అజర, అజరం, అనల, అసంగం.
అసంగతం.
అసంగతం.
Very good. పిల్లలు, వీళ్ళ క్లాప్స్ కొట్టండి. Very good, very good.